నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతాకి వందే వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. మోదీ ప్రభుత్వం, భారత్ మాతా కీ. స్వాగతిద్దాం జీఎస్టీని, స్వాగతిద్దాం, స్వాగతిద్దాం. స్వాగతిద్దాం ప్రజలకు అనుగుణంగా తీసుకున్న జీఎస్టీని. స్వాగతిద్దాం, స్వాగతిద్దాం. కోసం, ధర్మం కోసం నరేంద్ర మోదీ నాయకత్వం, దేశం కోసం నరేంద్ర మోదీ గారి నాయకత్వం, దేశం కోసం, ధర్మం కోసం.
మాట్లాడే అవకాశం.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయక మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, డాక్టర్ పార్థసారథి గారి జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జై మోదీ, జై మోదీ, జై మోదీ, జై జై మోదీ, జై మోదీ, జై జై మోదీ, జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ.
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి జిఎస్టి టూ అంటే మన భారతదేశంలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ రెండు వేల పదిహేడులో ఇంట్రొడ్యూస్ చేశారు. అంతకుముందు ఇరవై ఐదు ట్యాక్సులు కట్టేవాడు ప్రజలు. అంటే sales tax, customs tax, income tax కాదు, సర్వీస్ ట్యాక్స్, చాలా వ్యాట్ ట్యాక్స్, ఇలా చాలా రకాల అన్ని రకాలుగా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మన మోదీ గారు ఒకటే థింక్ చేశారు, ఇన్ని ట్యాక్స్లు ఇన్ని రాష్ట్రాల్లో ఉంటే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది ప్రజలకి, అంటే ట్రేడర్స్ కూడా చేసేదానికి చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. దానికోసమై వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేది రెండు వేల పదిహేడులో జిఎస్టి జనరల్ సర్వీస్ ట్యాక్స్ అనే రూపంలో స్టార్ట్ చేశారు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా విమర్శించింది. ఏమనిందంటే Gabbar Gabbar service tax, Gabbar service tax అని చెప్పారు. కానీ ఈరోజు ప్రజలు, ఇండస్ట్రియలిస్టులు, ట్రేడర్స్ అందరూ జిఎస్టి ప్రశ్నిస్తున్నారు. ఈ ఏడు సంవత్సరాల్లో జిఎస్టి కలెక్షన్ మొదటి సంవత్సరంలో డెబ్బై వేల నుంచి ఎనభై వేలు కోట్లు వసూలైతే ప్రతి నెల, ఈరోజు రెండు లక్షల కోట్లు వసూలవుతాం రెవెన్యూ రంగం. సో దానికోసమై మన భారత ప్రధానమంత్రి మోదీ గారు ప్రజల మనిషి, అందరూ బాగుండాలని కోరిక మనిషి. సో ఆ ఉద్దేశంతోనే ట్యాక్సేషన్ ఆ రోజు నాలుగు రకాల ట్యాక్సేషన్ ఉండేది. Five percent, twelve percent, eighteen percent, twenty eight percent. ఇది కంబర్సమ్ ఇంకా ప్రాసెస్లో ఉంది కనుక రెండు రకాలుగా ట్యాక్సేషన్ అంటే ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ నిర్ణయిస్తే ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది, అందరికీ బాగుంటుంది అనేది కోరిక వారు నిర్వహించినారు. అది కాక వారు రియలైజ్ చేసేది ఎసెన్షియల్ కమాడిటీస్ అంటే నిత్యావసర వస్తు సరుకులు, దినాము ప్రజలు వాడే సరుకులు, దాన్ని పద్దెనిమిది పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ చేసేసారు, పన్నెండు పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ కొన్ని చేసినారు, జీరో పర్సెంట్ కూడా చేశారు. సో చాలా మందికి ఈరోజు పండగ వాతావరణం లాగా ప్రతి ఒక్కరు షాప్స్ పోయి కొంటుండారు. ఎందుకంటే వారి బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుందో దానికి తక్కువైపోయింది అనేది సంతోషంగా ఉండాలి. సో ఈ ఈ సంతోష వాతావరణంలో మనం కూడా మోదీ గారిని ధన్యవాదాలు చెప్పాలనేదే ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ ఆదోని సెంట్రల్ పరంగా మళ్ళీ ఆదోని అంద ప్రజల పరంగా ఇక్కడ భీమా సర్కిల్లో ఈ యొక్క పాలాభిషేకం నిర్వహించినాము. దీనికి మన ఈ అటెండెన్స్ అయిన వారికి మన మన సెంట్రల్ అధ్యక్షులు నాగార్జున మరియు మన market committee vice chairman Vijayakrishna, మళ్ళీ సీనియర్ లీడర్ లోకేష్ గారికి, మళ్ళీ ఆచార్య గారికి, మళ్ళీ మన అంజ అంజయ్య, చన్నబసప్ప అందరూ వచ్చారు. సో ఈ ఈ యొక్క ఆనందంతో అందరూ ఎంజాయ్ మన బాణసంచాలతో నిర్వహించినాము, పాలాభిషేకం చేసినాము. సో ఈ ఈ ఈ రోజు నుంచి ఆ దేశంలో ప్రజలంతా ఆనందంగా ఉంటారనేది ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం వచ్చిన బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
భారత్ మాతా కీ.
ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఆనందంతో పండుగ చేసుకునేటువంటి ఒక వాతావరణం. ఒకవైపున దేవీ నవరాత్రులు ప్రారంభమైతే మరొక వైపున కులాలకు మతాలకు సంబంధం లేకుండా ప్రతి సామాన్య పౌరుడు ఆనందంగా పండుగ చేసుకునేటువంటి వాతావరణం నేటి నుంచి ప్రారంభమైంది అని భావిస్తా ఉన్నాం. రెండు వేల పదిహేడుకు ముందు కాంగ్రెస్ పార్టీ అంతకుముందు అమలు చేసేటువంటి గజిబిజి ట్యాక్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మాఫీ చేసి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అనేటువంటి పేరు మీద నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేడులో తీసుకొచ్చినారు. అయితే వాటన్నిటిని ప్రణాళికలు వేసి వాటన్నిటి యొక్క సామర్థ్యాలను లెక్కలేసి సామాన్య మధ్యతరగతి పేద ప్రజల యొక్క ఖర్చులను అంచనా వేసి వాళ్ళ భారాలను తగ్గించాలా, ప్రజలను ఏదైతే ఇబ్బంది పెట్టేటువంటి మనం గడిచిన రెండు సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, పెట్రోలు డీజిల్ ధరలు రవాణా అధికంగా ఉన్నందువలన పెరిగి ఉండిండే వాటి భారాన్ని ఇక్కడి నుంచి తగ్గించాలా, ఆ భారాన్ని తగ్గించే దిశగా మనం మిగిలినటువంటి నిత్యావసర సరుకుల మీద తగ్గిస్తూ మనము పేద ప్రజల వైపున నిలబడాలా అనేటువంటి ఒకే ఒక్క సంకల్పంతో నరేంద్ర మోడీ గారు, అదే మాదిరిగా జిఎస్టి కౌన్సిల్ సంబంధించినటువంటి చైర్మన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రతి పౌరుడు, ప్రతి సామాన్య వ్యక్తి స్వాగతించేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రతి నెల సామాన్యమైనటువంటి ఒక మధ్యతరగతి కుటుంబం గడవాలంటే కేవలం ఇరవై వేల రూపాయలు ఉంటే సరిపోతుంది. కానీ ఈ నెల నుంచి మనం అంచనా వేసుకోవచ్చు, ఇరవై వేలు కాదు పదిహేడు వేల రూపాయలు ఉంటే సరిపోతుంది. మూడు వేల రూపాయలు వాళ్ళ ప్రతి నెల కుటుంబానికి ఆదా చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది యావరేజ్ గా. ఈ మూడు వేల రూపాయలు ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి తల్లి వాళ్ళ యొక్క పోపు డబ్బాలో నెల నెల దాచిపెట్టుకునేటువంటి అవకాశాన్ని నరేంద్ర మోడీ గారు మహిళలందరికీ కూడా ఒక పెద్దన్నలాగా అవకాశం కల్పించినారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, నిర్మలా సీతారామన్ గారికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ నాయకులు గిట్టా రమేష్ అన్న గారు, కోవి నాగార్జున గారు, మా అన్న లోకేష్ అన్న గారు, శ్రీనివాసాచార్య గారు, మిగిలినటువంటి నాయకులు, మా పార్టీ మహిళలు ఉన్నారు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.